Hi, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్ కాలీఫ్లవర్ పకోడీ చేసుకుందాము. అదే అండి గోబీ పకోడీ. ఇలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ముందుగా ఒక గోబీని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి ముక్కలుగా. కాడలు లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కాడలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కాడలు తీసేసాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో వాటర్ పోసుకొని వాటర్ని మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు అదే గిన్నెలో ఈ గోబీని వేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత వాటర్ లేకుండా గోబీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోబీలో ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల సాల్ట్, 2 స్పూన్ల గరం మసాలా, ఒక చిన్న కప్పు శనగపిండి, అదే కప్పుతో బియ్యపిండి ఒక కప్పు, మైదా ఒక కప్పు. శనగపిండి, బియ్యపిండి, మైదా ఇవి మూడు ఒకే క్వాంటిటీలో తీసుకోండి. కార్న్ఫ్లోర్ ఒక పెద్ద కప్పుతో తీసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ఇలా అన్న తర్వాత ఒక చిన్న కప్పు కారం వేసుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకండి, చూసుకొని వాటర్ కొంచెం కొంచెం కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్లో ఇలా కలుపుకున్న తర్వాత ఫుడ్ కలర్ వేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుని దానిలో వాటర్ కలుపుకొని ఇలా వచ్చిన తర్వాత దీన్ని అంతటిని ఈ గోబీలో వేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న దానిని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, లేకపోతే లోపల గోబీ ఉడకదండి, పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన దానిని కూడా ఇలా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం ఇలా వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే కడాయిలో నేను అయితే 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. దాన్ని చీల్చుకొని ఇలా వేసుకొని తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి అదే గిన్నెలోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు దానిలోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేపుకున్న తర్వాత అదే గిన్నెలోకి తీసి వేసుకోవాలండి. అంతే, క్యాటరింగ్ స్టైల్ గోబీ పకోడా రెడీ అయిపోయిందండి.
ఇది చాలా సింపుల్ అండి, త్వరగా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Watch my channel.